Welcome to Om Lalitha Channel. Thank you very much for watching this channel videos. Please like this channel videos and subscribe. If you like this videos information, please share to your near and dears. This is very informative videos posted in this channel. Thank you very much for listen this channel videos and subscribe, share. Thank you very much to soul friends. Dattarpanam. Gurudeva Datta. ఓం నమ శివాయ. శ్రీ మాత్రే నమః. నేడు శ్రీ మాతాంగి మాతా జయంతి. ఆ అమ్మ గురించి తెలుసుకుందాం. మాతాంగి దేవి హిందూ మతంలో ఒక ముఖ్యమైన దేవత. ఆమెను దశ మహావిద్యలలో తొమ్మిదవ దేవతగా పరిగణిస్తారు. మాతాంగి జ్ఞానం, సంగీతం, కళలు మరియు వాక్కులకు దేవతగా భావిస్తారు. ఆమెను సంగీతం మరియు అభ్యాసానికి దేవత అయిన సరస్వతి యొక్క తాంత్రిక రూపంగా కూడా చూస్తారు. మాతాంగి దేవి యొక్క ప్రాముఖ్యత. జ్ఞానం. మాతాంగి దేవి జ్ఞానానికి దేవతగా పరిగణించబడుతుంది. ఆమెను ఆరాధించడం ద్వారా జ్ఞానం మరియు అంతర్గత జ్ఞానాన్ని పొందవచ్చు. సంగీతం. మాతాంగి దేవి సంగీతానికి దేవతగా కూడా భావిస్తారు. ఆమెను ఆరాధించడం ద్వారా సంగీతం, నృత్యం మరియు ఇతర కళలో పట్టు సాధించవచ్చు. వాక్కు. మాతాంగి దేవి వాక్కుకు దేవతగా పరిగణించబడుతుంది. ఆమెను ఆరాధించడం ద్వారా మంచి వాక్చాతుర్యం మరియు ప్రసంగ నైపుణ్యం పొందవచ్చు. శక్తులు. మాతాంగి దేవిని ఆరాధించడం ద్వారా అతీంద్రియ శక్తులను కూడా పొందవచ్చు. ఆమెను శత్రువుల నుండి రక్షణ కోరుకోవడం మరియు విజయం సాధించడంలో సహాయపడడానికి ఆరాధిస్తారు. మాతాంగి దేవి యొక్క ఇతర పేర్లు ఉష్టి ఉచ్చిష్ట చాండాలిని, ఉచ్చిష్ట మాతంగి. మాతాంగి దేవిని ఎలా ఆరాధించాలి? మాతాంగి దేవి మంత్రాన్ని జపించడం ద్వారా, ఆమెకు నైవేద్యాలు సమర్పించడం ద్వారా, ఆమెకు పూజలు చేయడం ద్వారా, మాతాంగి దేవిని ఆరాధించడం ద్వారా జ్ఞానం, సంగీతం, కళలు మరియు వాక్కులో విజయం సాధించవచ్చు. అంతేకాకుండా ఆమె ఆరాధన ద్వారా శత్రువుల నుండి కూడా రక్షణ మరియు విజయం పొందవచ్చు. దత్తార్పణం, లలితార్పణం, శివార్పణం. జయ గురుదేవ దత్త. మాతంగేశ్వరి మాతా చరణారవిందార్పణమస్తు.